రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈ రోజు అయితే మరొక వీడియోతో మన రైతు సోదరుల ముందుకి రావడం జరిగిందండి. ముఖ్యంగా అపరాల సాగు గురించి అయితే మనం చాలా వీడియో చేయడం జరిగింది. సో ఈ రోజు కూడా మనం అపరాల సాగు గురించి అయితే ఒక వీడియో మనం చేయడం జరుగుతుందండి. సో ముఖ్యంగా అపరాల సాగు కొత్తగా చేసే రైతు సోదరులకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అపరాల సాగు యాజమాన్యంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, అలాగే ఎలాంటి విత్తనాలను ఎన్నుకోవాలనే దాని గురించి అయితే మాట్లాడుకున్నట్లయితే, ముఖ్యంగా విత్తనాల ఎంపిక, ఆరోగ్యవంతమైనటువంటి విత్తనాన్ని మనం ఎన్నుకోవాలండి. ఎలాంటి వైరస్ రానటువంటి మొక్కను కనుక మనం విత్తనాన్ని కనుక ఎన్నుకున్నట్టయితే మొదటి సక్సెస్ మనం అక్కడే సాధించినట్లండి. సో మీకు ఎన్నుకున్నటువంటి విత్తనం ఏ వెరైటీ కావాలో దాన్ని మనం దగ్గరలో ఉండే యూనివర్సిటీ నుంచి కానివ్వండి, లేదంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి రైతుల దగ్గర ఆ పంట పొలాన్ని కనుక మీరు చూసినట్టయితే అది ఎలాంటి దిగుబడి వచ్చింది, మంచి దిగుబడి వచ్చినట్లయితే ఆ విత్తనాన్ని మనం సేకరించుకున్నట్లయితే మనకి మనం వేసుకున్నటువంటి ప్రధాన పొలంలో దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మెయిన్ విత్తన శుద్ధి కూడా చేసుకోవాలండి. విత్తన శుద్ధి ఎందుకు ముఖ్యంగా చేసుకోవాలంటే ఎల్లో మొజాయిక్ వైరస్ కానివ్వండి, ఈ రసం పీల్చే పురుగులు రాకుండా ముందస్తుగానే మనం ఇమిడాక్రోపిడ్ కానివ్వండి, అంటే గౌచో లేదంటే థయోమెదాక్సం కానీ వీటితో విత్తన శుద్ధి చేసుకోవాలండి. ఇమిడాక్రోపిడ్ అయినా థయోమెదాక్సం అయినా ఒక కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ చొప్పున విత్తన శుద్ధి చేసుకుని, అలాగే విత్తన మోతాదు కూడా అండి. కొంతమంది మనకి జిమ్ వేసుకుని రోటావేటర్ వేయటం జరుగుతుంది, అలాగే కొంతమంది వెదబెట్టే విధానంలో అయితే వేయటం జరుగుతుంది. ఏదైనా విత్తనాన్ని ఎక్కువ మోతాదులో వేయకుండా మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలండి. ముఖ్యంగా మెట్టకి కానీ మాగాణికి కానీ దేనికైనా ఒకటే మోతాదు అండి, మోతాదు ఏం మారదు. సో మనకి ఒక కేజీ ఒక ఎకరానికి వచ్చి ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది కేజీలు విత్తనం అయితే సరిపోవటం జరుగుతుందండి. సో మనం మీ నేలను బట్టి కొంత అటు ఇటు మారొచ్చండి. అది కొంచెం బలం తక్కువ ఎర్ర నేలలు కానీ అలాంటివి అయితే ఒక కేజీ ఏడు తొమ్మిది కేజీలు లేదంటే పది కేజీలు టాప్ అండి, ఇక అంతకు మించి వేసుకోవద్దండి. సో విత్తన శుద్ధి అలాగే విత్తనం వేసుకునేటువంటి మోతాదు కూడా ఇంపార్టెంట్. అలాగే మనకి ముఖ్యంగా ఏంటంటే ప్రధానంగా చీడపీడల యాజమాన్యంలో తీసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈ రసం పీల్చే పురుగులు, అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి బూడిద తెగులు, అలాగే ఈ మరూక, ఇవి ప్రధానంగా నష్టపరుస్తాయి కాబట్టి సో వాటికి ముందస్తుగానే మనం వాటిని గమనించి అబ్జర్వేషన్ చేసుకుని సకాలంలో మనం చీడపీడలు కనుక కంట్రోల్ చేసుకున్నట్లయితే మనం తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుందండి. సో ముఖ్యంగా ఏంటంటే న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం వాడేటువంటి చీడపీడల నివారణ మందులతో పాటు కూడా మనకి ఈ కలుపు యాజమాన్యం అలాగే పోషక యాజమాన్యం కూడా మినుములో మనం పాటించినట్లయితే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ కలుపు అనేది వచ్చినప్పుడు మన పంట పొలం ముప్పై నుంచి నలభై శాతం ఈ బలాన్ని కలుపే లాగేసుకుంటుంది కాబట్టి మనం విత్తనం వేసిన వెంటనే ఈ స్టాంప్ ఏదైతే ఉందో పెండి మెదాలను కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ముందస్తుగా కలుపు రాకుండా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొదటి దశలో మనం మొక్క గ్రోతింగ్ రావడానికి, అలాగే ఈ పెస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి, తెగుళ్ళు నివారించుకోవడానికి మనం కెమికల్స్ యూజ్ చేసుకోవాలండి. మొక్క గ్రోతింగ్ రావడానికి కానివ్వండి, వెజిటేటివ్ స్టేజ్ అంటే చిన్న దశలో మొక్క సైడ్ బ్రాంచెస్ ఇవి రావడానికి గెయినప్ అండి. ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున ఈ గెయినప్ను కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఉపయోగపడుతుందండి. అలాగే మొదటి దశలో మనకి రసం పీల్చే పురుగు, సన్న పురుగు వీటిని నివారించుకోవాలంటే మనం ఒక్కసారి ఐ కెమికల్స్కి వెళ్ళకుండా వేప నూనె అండి. ఈ వేప నూనెని మనం పీపీఎంని బట్టి విభజించుకుని మనం కనుక వేప నూనె పిచికారీ చేసుకున్నట్లయితే మనకి రసం పీల్చే పురుగు, సన్న పురుగుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే మొదటి దశలో మనకి ఈ తెగుళ్ళు నివారించుకోవాలనుకుంటే తెగుళ్ళ నివారణకి మనకి జెడ్ సెవెంటీ ఎయిట్ జైనబ్ ఏదైతే ఉందో అది మూడు వందల గ్రాములు ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి తెగుళ్ళు నివారించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ముఖ్యంగా మనకి ప్రధానంగా ఏంటంటే ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో కలుపు మళ్ళీ మనం ప్రధానంగా రావడం జరుగుతుంది. సో ఈ కలుపు అనేది మనం కొంత స్టాంపు వాడినా కూడా వర్షాలు అధికంగా పడినా కానివ్వండి, లేదంటే కలుపు ఎక్కువగా ఉండే సమస్యగా ఉన్నటువంటి నేలలో కంపల్సరీ వస్తుంది. సో ఆ టైంలో మనకి ఏంటంటే కలుపుని మళ్ళీ కలుపు మందుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే కొంత మొక్క గ్రోతింగ్ ఆగినా కూడా తిరిగి మళ్ళీ పెరుగుదలకి తిప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ఇమీడియట్ పేరు అయితే ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకుంటే వెడల్పాటి ఆకు జాతి, కొన్ని గడ్డి జాతులు కంట్రోల్ అవుతాయండి. అలాగే బాగా విపరీతంగా గడ్డి జాతి, ఆకు జాతి ఇవి ప్రధాన సమస్యగా ఉన్నట్లయితే ఐరీసు రెండు వందల ఎంఎల్, అలాగే సెంచురియన్ రెండు వందల ఎంఎల్ రెండు విడివిడిగా కలుపుకొని మనం ప్రధాన పొలంలో రెండు వందల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా ఈ కలుపుని నివారించుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ కలుపుని మనం పిచికారీ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కలుపు మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉండాలి. అలాగే మన ప్రధాన పొలంలో పిచికారీ చేసేటప్పుడు తేమ అనేది కంపల్సరీ నేలలో తేమ ఉండాలి. అలాగే మనం పిచికారీ చేసేటువంటి నీ నీరు రెండు వందల ఎంఎల్ తగ్గకుండా, రెండు వందల లీటర్లు తగ్గకుండా పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకి పూత దశలో కూడా చాలా జాగ్రత్తగా మనం మందులు వాడుకోవాలండి. అలాగే పూత కల్లి ప్రారంభమయ్యే దశలో ఏంటంటే మనకి మరూక రాకుండా ముందస్తుగానే మనం కనుక ఈ న్యూవాల్రాన్ రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపుని సారీ ఈ మనకి ఈ మరొక పురుగుని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బూడిద తెగులు, తుప్పు మచ్చ, ఈ రకరకాల అన్ని రకాల తెగుళ్ళు మనకి ఆశించడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని కంట్రోల్ చేసుకోవడానికి మనం కార్బనిజం మ్యాంకోజెబ్ కాంబినేషన్లో సాఫ్ వాడుకోవచ్చండి. ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై గ్రాములు, లేదంటే కస్టోడియా అండి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి ఈ కస్టోడియాని కూడా మనం పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని రకాల తెగుళ్ళు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఎల్లో మొజాయిక్ వైరస్ వ్యాప్తి చెందేది మనకి తెల్లదోమ, ఈ రసం పీల్చే పురుగుల ద్వారా కాబట్టి సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి, అలాగే మనకి ఈ ఆకులు ముడతలు వచ్చి డ్యామేజ్ చేయకోకుండా ఉండడానికి మనకు రసం పీల్చే పురుగులు ఏదైతే అవి కంట్రోల్ చేసుకుంటే ఇమిడాక్రోపిడ్ అండి. ఇమిడాక్రోపిడ్ని ఎస్సీ ఫార్ములేషన్లో అయితే ఒక ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనకి రసం పీల్చే పురుగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూత ప్రారంభమయ్యే దశలో మనకి మంచి ఫ్లవరింగ్ రావడానికి, మొక్క ఆరోగ్యవంతంగా సర్వైవ్ అవ్వడానికి మనకి హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ని కనుక మీ ఈ పురుగు మందులు వీటితో కాంబినేషన్గా పిచికారీ చేసుకున్నట్లయితే మీకు మంచి ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. అలాగే వచ్చిన పూత మొత్తం కాతగా మారడానికి అవకాశం ఉంటుంది. సో ఈ హార్వెస్టర్ని కూడా వీటితో పాటు మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పూత కాత బాగా రావడానికి అవకాశం ఉంటుంది. సో మనకి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క వెరైటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అది మనకి తెలంగాణ రాయలసీమ ఏరియాలో అయితే మనకి సాదా వెరైటీని మొగ్గు చూపుతారండి. ఆ ఏరియాలో మీరు కనుక మంచి దిగుబడి రావాలి అనుకుంటే మీరు వచ్చేసి వీబీఎన్ ఎయిట్ వేసుకోవచ్చు అండి. ఇది డెబ్బై ఐదు ఎనభై రోజుల దశలో మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే టీ నైన్ అండి, ఇది కూడా మంచి దిగుబడి వచ్చేటువంటి వెరైటీ అండి. ఇవి ఎల్లో మొజాయిక్ వైరస్ తట్టుకునే వెరైటీ. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఈస్ట్ వెస్ట్ కృష్ణా ఈ సైడ్ అయితే మనకి ఎక్కువగా పాలిష్ వెరైటీనే వేయడానికి రైతు సోదరులు మొగ్గు చూపుతారు. కాబట్టి అందులో మీకు దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీని కానివ్వండి, మీ తోటి రైతులు వేసుకుని మంచిగా దిగుబడి వచ్చి ఎలాంటి వైరస్ డిసీజ్ రానటువంటి విత్తనాన్ని ఎంచుకోవచ్చు అండి. మనకి తొమ్మిది వందల ముప్పై రెండు లాంఫామ్ గుంటూరు డెవలప్మెంట్ చేసింది. అలాగే తొమ్మిది వందల నాలుగు కూడా మంచి దిగుబడులు వస్తాయండి. ఇవి కూడా ఎనభై ఎనభై ఐదు రోజుల్లో పంట చేతికి రావడం జరుగుతుంది. ఇది తొమ్మిది వందల ముప్పై రెండు అనేది తీగ రావడం జరుగుతుందండి. హైట్ పెరుగుతుంది, మంచి పాలిష్ వెరైటీ అండి. ఎల్లో మొజాయిక్ వైరస్ని కంప్లీట్గా తట్టుకునే వెరైటీ. అలాగే తొమ్మిది వందల నాలుగు కూడా ఎల్లో మొజాయిక్ వైరస్ని తట్టుకునేటువంటి వెరైటీ. ఇదేమో మండగడుతుందండి, తీగ రాదు, హైట్ పెరుగుతుంది. ఇది కూడా ఏదైనా మనం కేజీ ఒక ఎకరానికి బలమైన నేల అయితే ఏడు నుంచి ఎనిమిది కేజీలు విత్తనాన్ని కనుక మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. మీకు విత్తనాల గురించి ఏదైనా డౌట్స్ వచ్చినా విత్తనాలు విత్తనాలు కావాల్సిన నై తొమ్మిది వందల నాలుగు తొమ్మిది వందల ముప్పై రెండు వెరైటీస్ అయితే మన దగ్గర ఉండటం జరిగిందండి. సో మీకు ఏదైనా ఈ విత్తనం గురించి కావాల్సినట్లయితే రైతు సోదరులు ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను పంపించడం జరుగుతుందండి. మరిన్ని డౌట్స్ ఏమైనా నాకు వాట్సాప్ చేయొచ్చు, అలాగే కాల్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఎలాంటి వీడియో కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన కిసాన్ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్రతి ఒక్క రైతు సోదరులకు ధన్యవాదాలు. Thank you very much.